దీంట్లో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. నేను నా వాట్సాప్ డీపీ ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచినట్టు నా డీపీని క్రియేట్ చేసి క్రియేట్ చేసి ఇది గ్రూపుల్లో విడుదల విడుదల చేసింది. ఇప్పుడు దీనిపైన నేను సైబర్ క్రైమ్కి వెళ్తాను. నిజా నిజాలు తెలియాలంటే నా ఫోను నా ఫోను ఆమె ఫోను రెండు సైబర్ క్రైమ్కి అప్పచెప్పమని చెప్పండి. నా డీపీ నా ఫోన్లో నుండే ఈ జరిగితే, నేను వాట్సాప్ చాట్ చేసినట్టు జరిగితే ఏ శిక్షకైనా నేను రెడీ. ఇది ఒకటి ఫేక్. మూడు, నేను అతి భయంకరమైనది, నా మనస్తత్వం ఏంటో మీ అందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసాం, మా కుటుంబం గురించి నాకు అందరికీ తెలుసు. రాజకీయాల కోసం ఆస్తులు అమ్ముకున్నాను తప్ప నేను మాట పడే వ్యక్తిని కాదు. అయితే ఈమెనేమో నేను టీడీపీ నాయకుల దగ్గర పడుకోపెట్టడానికి ట్రై చేశాను రమ్మన్నానని, దానికి సాక్ష్యాలు ఉన్నాయా? ఎవరి దగ్గరైనా ఆ విషయంలో సాక్ష్యాలు ఉంటే నడి రోడ్లో నన్ను ఉరేసేయచ్చు మీరు. నడి రోడ్లో నేను మాట కోసం ఆస్తులు అమ్ముకునే వ్యక్తిని తప్ప డబ్బు కోసం గడ్డి తినే వ్యక్తిని కాదు. మూడు, ఇవన్నీ వారవలేక నన్ను ఏమీ చేయలేక ఒక ముసుగేసి, ఇప్పుడు నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలి ఛానల్లో? నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలండి? రా, ఓపెన్గా డిబేట్కి రా. నా దగ్గర ఉన్న సాక్ష్యాలు తెస్తాను, నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు పెట్టు. ఇప్పుడు సాక్షి ఛానల్లో ఇప్పుడు ఒక అమ్మాయిని ఏదో ముసుగేసి ఆవిడ చెప్పింది నువ్వు టెలికాస్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరు చెప్పినా చేయిస్తారా? అయితే ఆత్మ ఆత్మాభిమానం అనేది ఒక అమ్మాయికి ఉంటుందా, ఎదుటోళ్ళకి ఉండదా? అందులో మీకు తెలిసింది నిజమేటనేది నన్ను కూడా అడగాలి కదా. మీకు నచ్చినట్టు ఆవిడ ఏదో చెప్పుకొని వెళ్ళిపోతే ఇదంతా ఒకటి. దీన్ని అడ్డం పెట్టుకుని మంత్రి గారు అబ్బాయి, ఇది ఎంత దారుణం అంటే ఎక్కడో చదువుకోవడానికి ఎక్కడో దూరంగా ఉన్న అబ్బాయిని సిగ్గుండాలి. నా మీద వంద ఎలిగేషన్లు నేను వంద చేసావు, ఓకే. మంత్రి గారి అబ్బాయిని కూడా కొంతమంది రాజకీయ వైసీపీ నాయకులు ఎత్తుగడకి మంత్రి గారు అబ్బాయి చాట్ చేశాడు. అది ఆయన వాడేది ఐఫోను. ఐఫోన్లో ఎక్కడికి పోవు కదా, అది ఎంత దారుణం అంటే ఇగోండి, మంత్రి గారు అబ్బాయి చాట్ చేసినట్టు. ఒకసారి ఇది మీరు చూస్తే ఫేక్ అని అర్థమైపోద్ది. ఇంకోటి, ఈ చాట్లలో ఇదిగోండి టైం ఒక సెకను సెకను కూడా ఉండదు గ్యాప్. ఇప్పుడు ఇదిగోండి ఎనిమిది నలభై ఆరు ఉందనుకో, ఎనిమిది నలభై ఏడుకే వెంట వెంటనే. ఇప్పుడు నేను ఇది టైప్ చేశాను, పెట్టాను. నెక్స్ట్ ఇంకో టైప్ చేసింది మన దగ్గరకు వస్తుంది కదా, ఎంత టైం పడుద్ది?
ఎంత టైం పడుతుందన్న? గ్యాప్ ఉండదు. ఇది ఎంత దారుణం అంటే నన్ను అడ్డం పెట్టుకొని మేడం గారిని ఏదో చేయాలని మీరు ఆవిడని ఎలాగో రాజకీయంగా ఎదుర్కోలేరు, మీకు చేత కావట్లేదు. నా నేను ఇందులో నేను కానీ మినిస్టర్ గారు అబ్బాయి కానీ, నేను చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను, మా ఫోన్లు ఇప్పుడు నేను కంప్లైంట్ పెడతాను, సైబర్ క్రైమ్ కంప్లైంట్ పెడుతున్నాను. నా మా ఫోన్లు రెండు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం, ఆ అమ్మాయి ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయమనండి. ఇంకోటి ఆవిడ చేసింది ఏంటంటే నేను కొట్టాను అని. ఎప్పుడు కొట్టాను, ఎక్కడ కొట్టాను, కొడితే కేసు ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు ఒక అమ్మాయిని కొడితే అది ఎలా ఎంత పెద్ద సెన్సేషన్ అవుతుంది కదా, కేసు ఎందుకు పెట్టలేదు? కేసు పెట్టాలి. తర్వాత ఇంకో ఎలిగేషన్ ఏంటంటే ఒక లక్ష్మి అనే అమ్మాయికి నేను ఉద్యోగం ఇప్పిస్తానని రాత్రి మీ ఆయన ఉన్నాడా అని ఒక చాట్లో ఒక దీంట్లో పెట్టించారు. సరే, లక్ష్మి అనే అమ్మాయి ఈమెకి ఇచ్చిందా? బాగుంది. ఎవరు ఆ అమ్మాయి? తీసుకో రమ్మనండి, పెట్టమనండి. ఇవన్నీ నా డీపీ, మినిస్టర్ గారు అబ్బాయి ఇదంతా రాజకీయంగా వాడుకోవాలని డీపీలు క్రియేట్ చేసి దీన్ని రాజకీయంగా ఇప్పుడు సాక్షి ఛానల్కి ఏదో దొరికితే దొరకడమే పొరపాటు, అది నిజమా అబద్ధమా వాళ్ళకి అనవసరం. నేను దీనిపైన పరువు నష్ట దావా కూడా వేయాలనుకుంటున్నాను. మీ అందరికీ పూర్తిగా మళ్ళొకసారి చెప్తున్నాను, ఈ విషయంలో నాది కానీ మినిస్టర్ గారు అబ్బాయిది కానీ ఏ విధమైన తప్పు ఉన్నా బోసుబొమ్మ జంక్షన్లో నాది తప్పు అయిపోయిందని చెప్పి ఆ అమ్మాయి కాలుకి దండం పెట్టి ఊరేసుకుంటాను. ఇది నిజం కాదని మీరు రుజువు చేస్తే నన్ను ఇంత బదనాం చేసిన సాక్షి ఛానల్ కానీ అమ్మాయి కానీ ఏం చేస్తుంది? ఇదంతటికి ఒకటి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మినిస్టర్ గారి మీద ఆపాదిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ ఫేక్. ఈ ఫేక్ కార్డులను పట్టుకొని మినిస్టర్ గారి మీద, మినిస్టర్ గారిని రాజకీయంగా ఏం చేయలేక మినిస్టర్ గారిని ఏదో విధంగా రాజకీయంగా ఆవిడ్ని బదనాం చేయాలని ఈ ఎత్తుగడ. మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నాం, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేస్తున్నాను. ఇవేవి ఈ చాట్లు కానీ ఇవేవి కూడా నా ఫోన్ నుండి కానీ నా వాట్సాప్ నుండి కానీ వెళ్ళలేదు. మళ్ళీ ఇంకోటి, డబ్బులు ఉద్యోగానికి డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చాను, స్క్రీన్ షాట్లు ఏమో మన ఫోన్పేలో చూపించారు. స్క్రీన్ షాట్లు పదివేలు ఐదు వేలు ఉద్యోగానికి డబ్బులు ఇస్తారా?
పదివేలు ఐదు వేలు ఉద్యోగానికి ఇస్తారా? తర్వాత వాళ్ళన్నీ మా అన్ని దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయన్నది. వాళ్ళన్నీ వచ్చి ఉద్యోగం గురించి కానీ ఏ రోజైనా డిస్కరేజ్ చేశాడో లేదో అలా అన్నీ రమ్మనండి, సాక్ష్యం పెట్టమనండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.